యోసేపు కూడా యూదా వంశస్థుడు. ఆయన తండ్రి పేరు యాకోబు, దావీదు వంశము నుంచి వచ్చినవాడు. కాబట్టి యోసేపు యూదా గోత్రమునకు చెందినవాడు. ఇక్కడ మనకు Jacob begat Joseph, the husband of Mary, of whom was born Jesus, who is called Christ. లూకా సువార్తలో మరియాతో గబ్రియేలు వర్తమానం అందించుట, దేవుని చేత పంపబడుట, మరియా తనకున్న ఆ యొక్క ప్రశ్నను సరాసరి దేవదూతతో మాట్లాడి దానిని విన్నవించుకొనుట, ఇవన్నీ కూడా మనకు.